హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అన్న. చక్కని అరుణాచలం వచ్చాను. ఇది ఆ వీడియోలో నాన్న, అదే గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, ఆ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఇక అందరూ గుడి ముందు నుంచి చేస్తారు చాలామంది. మేము ఈ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర మేము ఆంధ్ర సత్రం తీసుకున్నాం నాన్న. అక్కడి నుంచి బయలుదేరాము. అక్కడి నుంచి బయలుదేరి అక్కడ ఆ స్వామి పేరు ఏదో నాకు దేవుళ్ళ పేర్లు సాయంత్రం గుర్తురాదు నాన్న. ఆ స్వామి దగ్గర ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి ప్రదక్షిణ చేయమన్నారు. మళ్ళీ అక్కడికి వచ్చాకే ఆపాలన్నమాట. ఇప్పుడు అన్ని వీడియోలు పెట్టడానికి పెద్దదవుద్దని చెప్పి కొంతవరకు పెడుతున్నాను. అవి చూడండి నాన్న, రేపు మళ్ళీ ఇంకోటి పెడతాను. ఈ గిరి ప్రదక్షిణలో రేపు అన్ని వరుసనే చెబుతాను. ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తాను. నాకు తెలవదు నాన్న, ఏంటంటే అందరితో పాటు చేస్తున్నానే కానీ గిరి ప్రదక్షిణ చేయాలని చేయటమే, అంతేగాని నాకు అంత ఇది ఉండదు, అన్నీ గుర్తుండవు అన్నమాట గుర్తుంచుకొని చెప్పటానికి మీకు. రేపు నేను ఒక కాగితం మీద రాసుకొని అన్నీ వివరంగా చెబుతాను. ఇక మా మనవరాలు ఈ దేశానికే అనమాట చేసింది. మా మనవరాలతో అదే సాధువులందరికీ డబ్బులు ఇప్పిద్దామని చెప్పి, ఏంటి చిన్నప్పటి నుంచే నేర్పాలి ఇది దాన ధర్మాలు చేయటం అన్నట్టుగా మా మనవరాలతో ఇప్పిస్తున్నాను నాన్న. ఇక ఇవన్నీ చూడండి, మీకే కొన్ని బోర్డులు కనపడతాయి. ఇక మేము ఎక్కడి నుంచి ఇక యమలింగం నాన్న ఇది. కొన్నేమో మా బోర్డుల మీద మన తెలుగులో ఉన్నాయి, అవి అర్థమవుతుంది. కొన్ని తమిళంలో ఉన్నాయి, అవి అర్థం అవ్వక నేను చెప్పలేకపోతున్నాను. ఆ తెలుగులో ఉన్న దగ్గర మట్టుకి మీరు చూస్తారు, నేనే చెప్తాను. అది మా మనవరాలు చూశారు, మా మనవరాలు కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంది. ఎత్తుకుంటా ఉన్నా కానీ ఆగట్లేదు నాన్న. అసలు మేము నడుస్తుంటే అదే నడుస్తుంది. మేము ఎప్పుడు రేత్రి 3ంటికి బయలుదేరాము నాన్న.
అంటే రేత్రి ఇక రాగానే నడవలేకపోయారు, నిద్రలు చాలక. ఇక 12ంటికి లేచి బయలుదేరదాం అనుకున్నాం కానీ లేవలేక 1 గంటకు లేచి స్నానాలు ఇవన్నీ చేసి ప్రయాణం అయ్యేటికి 3 అయింది. 3ంటికి మొదలుపెట్టాము. మళ్ళీ అది ఇప్పుడే చెప్పేస్తాలే, మేము వచ్చేవాడికి ఎంత అయిందో తెలుసా నాన్న? మళ్ళీ ఆ రేత్రి 12 అయింది నాన్న. 12ంటికి వచ్చాము మేము రూమ్కి మళ్ళీ. అంటే ఆ రోజల్లా తిరగటమే అయింది. కానీ అదిగో ఆ వీడియో తీస్తున్నా కానీ ఆపేయమంటున్నారు చూసారా పూజారి గారు. ఎక్కడ వీడియో తీయనివ్వట్లేదు నాన్న, బయట వరకే తీస్తున్నాము. ఇక కొన్ని వాళ్ళు చూడకుండా కొన్ని తీశాను, అవి చూడండి. కానీ మొత్తానికి చాలా తిరగాలనుకున్నాం కానీ తిరగటం కుదరలేదు నాన్న. ఒట్టి అరుణాచలమే ఎక్కువ తిరిగాము. ఈ అరుణాచలం ప్రదక్షిణ చేయటం అంటే చాలా గ్రేట్ అనిపించింది నాకు. నేనంటే చేస్తా, మా భార్య మట్టుకి కొద్దిగా చేయలేదన్నమాట. మొత్తానికి ప్రదక్షిణ చేసింది, అది ఒక్కటి చాలు నాన్న మాకు. మా ఆవిడ గిరి ప్రదక్షిణ చేసిందంటే అన్ని యాత్రలు చేసినట్టే అనిపించింది నాన్న మాకు. ఒక రోజల్లా నడిచిందంటే ఇక ఇట్లా నందులు ఉంటాయి నాన్న. ఇక్కడ ఈ నంది ఎటు చూస్తే అటేపున ఆ దేవుడు ఉన్నట్టు అనమాట. అవి మట్టి గుర్తుంచుకోండి మీరు. అట మండపాలు కట్టి ఉంటాయి నంది. ఆ నంది ఎటు చూస్తే అటు దండం పెట్టుకోండి నాన్న. ఆ దేవుడు ఉన్నప్పుడే చూస్తాయంట. ఈ నవగ్రహాల్లో పెట్టిన లింగాలు అన్నమాట ఇవన్నీ. ఇక ఇట్లా తమిళంలో పెట్టినయే తెలవట్లేదు నాన్న. కాకపోతే ఇక చూసుకొని వెళ్తున్నాము. బోర్డులు అయితే చెప్పటానికి కుదరట్లా. అవి ఒకటి చాలామంది వీడియోల్లో చాలామంది చెప్పారు, పెద్ద పెద్ద మేధావులు, మంచి అనుభవం ఉన్న వాళ్ళు చెప్పారు. అవి ఒకటి చూడండి. మా వీడియో మట్టుకి మా ఫ్యామిలీ తిరిగింది వరకు ఎక్కువ చూపిస్తున్నాను. ఆ కొండలను కూడా చాలామంది చూపించలేదు కదా, అవి కూడా చూపిస్తున్నాను. ఇగో కాళ్ళు నొప్పులు పడుతున్నాయని చెప్పి ఏ మసాజ్ అన్నమాట ఇది కాళ్ళకి. ఇక పక్కన ఎర్రగా ఉన్న దాని మీదేమో 20 రూపాయలు, దీని మీదేమో 60 రూపాయలు తీసుకున్నారు. మసాజ్ చేసిన కాంచి కొద్దిగా పర్వాలేదు, బాగానే నడిచింది. ఇక నాన్న ఇదొక లింగం.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫోటోలు దిగాము. ఫోటోలు దిగి ఇది పిల్గ్రామ్ సిటీ అని బోర్డు పెట్టారు. ఇక్కడ ఫోటోలు అవి దిగుతున్నారనమాట. సరే మేము కూడా దిగుదామని చెప్పి ఇక్కడ దిగుతున్నాము. ఆ కొండకి పక్కనే చాలా బాగా మంచి ప్లేస్ బాగుంది కూడా. మా మనవరాలతో ఫోటోలు దిగాలని ఎక్కువ చేశాను, మా మనవరాలను చూపించాలని.
అయితే తల్లి పడతావు పడతావు.
అది చూడండి దూకేయటానికి చూస్తుంది,
ఏం దూకుడే.
మామూలుగా అలర నాన్న. ఈ సాధు స్వాములు కూడా డబ్బులు ఇవ్వటానికి మేము ఇవ్వకపోయినా చేతిలో డబ్బులు అయిపోయినాయి అంటే చాలు మళ్ళీ చేయి చాపేస్తుంది. సాధువులు అంటే భయం అసలు. అయినా కానీ ఆ సాధువుల దగ్గరికి వెళ్ళి చక్కగా అది ఎంత చక్కగా వేస్తుందంటే, అదే ఉండాలి, మనసులో ఉండాలి పిల్లలకు కూడా. పిల్లలకి నేర్పాలి నాన్న అన్నీ మనం. ఆ ధర్మం చేయటం అనేది చాలా గొప్ప విషయం. నేను చేసే అంటే తీయలేను కానీ నా మనవరాలు చేయించింది, మా అంతమంది సాధువుల ఆశీర్వాదం పొందిందంటే అది చాలు నాన్న మాకు. అసలు యాత్ర అంతా అన్నీ తిరిగి వచ్చినంత సంతోషంగా ఉంది నాకు. అసలు సాధువులు అంటే భయపడేది, సాధువులకి చక్కగా నిద్రపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకే అసలు ఎవరిని వదిలిపెట్టలేదు నాన్న. అసలు నేను చిల్లర వాళ్ళ ఎంత ఒక 100 రూపాయలు ఇస్తే చాలులే అని చెప్పి హైదరాబాద్లో చిల్లర తీసుకొని వెళ్ళాను నాన్న. హైదరాబాద్లో 100 సార్లు లేదు కదా, మొత్తం నేను గిరి ప్రదక్షిణ చేసేటికి 1000 రూపాయలు చిల్లర చాలలేదు నాన్న. వాళ్ళ దగ్గరే వాళ్ళ ఎంత అన్నా ఏమన్నాయి, 100 రూపాయలకి ఎంత ఇస్తున్నారో చూడటం కూడా చూడట్లా, వాళ్ళ లెక్క ప్రకారమే ఇస్తారులే అని. ఇక ఒకవేళ తీసుకుంటే వాళ్ళు ఎంత తీసుకున్నారో ఏమో, మనం అవన్నీ అనవసరం మనకి. మనకి చిల్లర ఇస్తున్నారు, అదొకటి హ్యాపీ. ఇక చక్కగా అసలు చూడండి, అసలు నిద్రపోయిన వాళ్ళు కూడా ఇవ్వాలంట. అమ్మో అసలు ఊరుకోవట్లే చక్కగా. అబ్బా అది చాలు నాన్న మాకు. నా మనవరాలు చేసిన అసలు దానికి ఉన్న దాని గుణం అనేది నాకు చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత చిల్లరైనా తీసుకోవాలనిపిస్తుంది.
అసలు
నువ్వు ఇట్రా. లేదంటే ఆ చేపట్టించు.
ప్రతి ఒక్కళ్ళకి అసలు అవతల కూర్చున్నారంటే వాళ్ళు కూడా ఎక్కడ దూరంగా కూర్చున్న వాళ్ళు కూడా చూపిస్తుంది. ఎంత అసలు చెప్పుకోకూడదు కానీ నా మనవరాలాన్ని ఏమో ఎంతమందికి ఉంటుందో ఏమో తెలియదు కానీ అసలు నాకు మట్టుకి చాలా హ్యాపీగా ఉంది. ఈ అరుణాచలేశ్వరుడే ఆ బుద్ధి పుట్టించాడేమో. నేను cycle yatra చేసినప్పుడు ఎవరికి ఇవ్వలేదు నాన్న. అదిగా ఎంత చక్కగా నడుస్తుందో చూడండి, అసలు పరిగెత్తుకుంటే వెళ్ళిపోతుంది. అసలు నీరసం అనేది రాలే అసలు, అంత చక్కగా అసలు చాలు, అసలు జీవితానికి చాలు అనిపించింది నాకు. ఇంతకంటే ఇంకా గొప్ప విషయం ఏం కావాలి? దేవుడు ఒక్కొక్కడిగా ఒక్కొక్కటి ఇస్తాడు నాన్న. నా మనవరాలంటే నాకు అంత ఇష్టం అసలు. చాలా ఏదైనా నోటికి ఇంకా మాట రావట్లేదు కానీ రెండో సంవత్సరం వచ్చిన ఆ స్వామి తొందరగా మాటలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అసలు దాన్ని చూస్తుంటేనే మాకు అసలు కాళ్ళు నొప్పులు అనేవి తెలవట్లా. అసలు నడవలేను అనుకున్నది కూడా నా భార్య కూడా అంత చక్కగా నడిచింది. అసలు చాలు నాకు ఈ యాత్ర అంటేనే చాలా అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. ఎంత నడిచినా నడిచినట్టు అనిపిస్తుంది నాన్న. అసలు ఎంత రేత్రి అయినా అసలు భయం లేకుండా నడుస్తుంది. కానీ అందరూ కూడా ప్రదక్షిణలు ఎంత బాగా చేస్తారు నాన్న, మామూలుగా చేయరు. అసలు ఎంత కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఎంత బాగా నడుస్తున్నారంటే అంత బాగా నడుస్తున్నారు.
ఇటమ్మా.
కానీ ఎప్పుడు యాత్ర ఇదే ప్రదక్షిణ చేసేటప్పుడు మట్టుకి రేత్రిపూట చేయండి నాన్న, రేత్రిపూట బాగుంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న.